Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 128వ కీర్తన 2వ వచనము. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు ఇక్కడ చక్కని విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఏమిటి అలా ఆలోచన చేసినట్లయితే, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవించెదవు. చూడండి, ఈరోజు అనేక మంది కష్టపడుతూ ఉన్నారు, కానీ వారి యొక్క చేతుల కష్టార్జితము వారు అనుభవించలేకపోతూ ఉన్నారు. వారు పని చేస్తూ ఉన్నారు, కానీ వారికి పడిన కష్టానికి ఫలితము లేకుండా పోతూ ఉన్నది. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నువ్వు అనుభవిస్తావు. అంటే నువ్వు తింటావు. నువ్వు కష్టపడుతూ ఉంటే నీ పంట ఎవరో తింటూ ఉన్నారు, దాని మీద వచ్చే ప్రతి ఫలమును. కానీ నీవు కష్టపడినప్పుడు అది నీవే తింటావు. చూడండి, చెడు వ్యసనాలకు బానిస అయినటువంటి వారిని ఒకసారి మనం గమనించినట్లయితే వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడతారు. కానీ ఆ కష్టమంతటిని తీసుకువెళ్ళి బ్రాందీ షాప్ దగ్గర వేస్తూ ఉంటారు. ఆ కష్టమంతటిని తీసుకుని వెళ్ళి పాన్ పరాకు కైని తినేవాళ్ళ దగ్గర వేస్తూ ఉంటారు. ఆ కష్టమంతా తీసుకుని వెళ్ళి రకరకాలైనటువంటి కార్యకలాపాలు చేస్తూ ఉంటారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? నీవు నీ కష్టమును అనుభవిస్తావు. బ్రదర్, వాళ్ళు కూడా అనుభవించినట్లే కదా అని మీరు అనవచ్చు. కానీ అది వాళ్ళు అనుభవించినట్లు కాదు. ఎందుకో తెలుసా? నువ్వెంతో ప్రయాసపడి, ఎంతో కష్టపడి నీ కొరకు, నీ బిడ్డల కొరకు నీవు సమకూర్చిన ధనాన్ని తీసుకువెళ్ళి వేరే వాళ్ళ చేతిలో పెట్టినప్పుడు వారు దాన్ని అనుభవిస్తారు. నీ బిడ్డల ఆకలితో అలమటిస్తూ ఉండగా నువ్వు కష్టపడిన కష్టాన్ని నువ్వు ఎలాగ అనుభవించినట్లవుతుంది? నీ బిడ్డలు సరైన వస్త్రము లేకుండా ఉంటుండగా నీవు నీ కష్టాన్ని ఎలాగ అనుభవించినట్లవుతుంది? కానీ నీ చేతుల, ఈరోజు నుంచి దేవుడు అంటున్నాడు, నీ చేతుల కష్టమును లేకపోతే కష్టార్జితమును నీవు అనుభవిస్తావు. ఎప్పుడు అనుభవిస్తావో తెలుసా? మొదటి వచనం, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు.
దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలలో నీవు నడిచినప్పుడు నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవిస్తావనే విషయాన్ని మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. ఎంతో కష్టపడుతున్నావు, ఎంతో కష్టపడుతున్నావు, కానీ నీ కష్టార్జితము నువ్వు అనుభవించలేకపోతున్నావా? దేవుడి రోజు అంటున్నాడు, అమ్మా బాబు, నా త్రోవలో నీవు నడు, నిశ్చయముగా నీ కష్టార్జితము పరుల పాలవదు. నీ కష్టార్జితము ఎవరో ఎత్తుకుని వెళ్ళరు. నీ కష్టార్జితము ఎవరి దగ్గర దాచబడి ఉంచదు. నిశ్చయముగా నీవు నీ పిల్లలు అనుభవిస్తారు అనే సత్యాన్ని ఈరోజు దేవుని యొక్క సేవకునిగా మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. కనుక నీ కష్టార్జితం నువ్వు అనుభవించాలని నీకు ఆశ ఉందా? లేదు పరులు ఎవరో అనుభవించాలని ఆశపడుతున్నావా? నీ కష్టార్జితం నీ పిల్లలు అనుభవించాలని ఆశపడుతున్నావా? లేక ఎవరో పిల్లలు అనుభవించాలని నువ్వు ఆశపడుతూ ఉన్నావా? ఒక సహోదరుడు చెప్తూ ఉన్నాడు, ఏమనో తెలుసా? దాదాపు 2 సంవత్సరముల నుంచి ఏకదాటిగా జూదం ఆడుతూ ఉన్నాడు. ప్రతి దాంట్లో ఆయన గెలుస్తూనే ఉన్నాడండి అని చెప్పేసి. పోగొట్టుకున్న వారు ఎంతో కష్టపడి ఎంతో ప్రయాసపడి సంపాదించిన ధనమును తీసుకొచ్చి ఆయనకి ఇచ్చేస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. ఏమన్నా తెలుసా? నీ కష్టార్జితము నీవు అనుభవించాలి. నీ కష్టార్జితము నీ పిల్లలు అనుభవించాలి. నీ కష్టార్జితము నీ భార్య అనుభవించాలి. నీ కష్టార్జితము నీ ఇంటి వారందరూ అనుభవించాలి. అంతేగాని ఎవరికో తీసుకువెళ్ళి దారబోయడము సరైన పద్ధతి కాదు అని దేవుడు తెలియచేస్తున్నాడు. కనుక దేవుడి రోజు అంటున్నాడు, నిశ్చయంగా నీ కష్టార్జితం నువ్వు అనుభవించాలంటే నా యందు భయభక్తులు కలిగి ఉండాలి, నా త్రోవలలో నువ్వు నడవాలి. ఈ రెండు విషయాలు చేసినప్పుడు తప్పనిసరిగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించి నీ కష్టార్జితమునంతా నీవు అనుభవించేటట్లు చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రములు నాయనా. నా చేతుల కష్టార్జితము నేను అనుభవించాలంటే నీ త్రోవల యందు నైనా నీ యందు భయభక్తులు కలిగి నీ త్రోవలలో నడవాలని నీ వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక ఇదిగో ప్రభువా, మరి నీ బిడ్డలు ఎంతమంది అయితే ఈ వాక్యం విని ఆ తీర్మానం తీసుకుని ఉన్నారో నాకైతే తెలియదు, కానీ తీసుకున్న ప్రతి ఒక్క బిడ్డని నన్ను కూడా మీ త్రోవలో నడిపించండి. నీ యందు భయభక్తులు కలిగి ఉండేలాగా మీరే సహాయమును దయచేయండి. అయ్యా, మేమందరము మా చేతుల కష్టార్జితం అనుభవించి నిన్ను స్తుతించే గణపరిచే భాగ్యమును కూడా దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you all.